చైర్మన్ గారు డాక్టర్ రమేష్ పాటిల్ గారు ఏం చేశారంటే, రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఏదైనా తయారు చేయాలి. మెడిసిన్స్ లో ఉందా?
లేదు.
లేదు. మెడిసిన్స్ లో లేదు కీర్తి మేడం, మెడిసిన్స్ లో లేదు సార్. కానీ మెడిసిన్స్ కాకుండా ఎక్కడుంది? తల్లి ముర్రుపాలల్లో ఇమ్యూనిటీ పెంచే పోషకాలు ఉన్నాయి. తల్లి ముర్రుపాలల్లో మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఇమ్యూన్ ఫ్యాక్టర్స్, రెండు న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్, మూడు గ్రోత్ ఫ్యాక్టర్స్. శ్రీనివాస్ గారు ఏమున్నాయి sir? Immune factors, nutritional factors, growth factors. ఇవి ఎక్కడున్నాయి? తల్లి ముర్రుపాలల్లో ఉన్నాయి. తల్లి ముర్రుపాలు ఎవరికి ఉంటాయి? పుట్టేవాడికి ఉంటాయి. మనకు దొరుకుతాయా?
దొరకవు.
సేమ్ ఫ్యాక్టర్స్ ఎక్కడ ఉన్నాయని చూస్తే భారతదేశం నాటు ఆవు యొక్క ముర్రుపాలల్లో ఉన్నాయి. దేశీయ ఆవు ఉంది కదండి, భారతీయ దేశీయ ఆవు అంటాం, నాటు ఆవు అంటాం కదా. నాటావు ముర్రుపాలల్లో మొదట పదహారు నుంచి ముప్పై రెండు గంటల ముర్రుపాలు, వాటిని మనం ఏమంటాం? జున్ను పాలు అంటాం. ఆ ముర్రుపాలల్లో immune factors, nutritional factors and growth factors అనేవి ఎనభై తొమ్మిది రకాల డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఆవు జున్ను పాలలో ఉన్నాయి. వీళ్ళకి ఎట్లా తెలిసింది అంటే, సుమారుగా వీళ్ళు ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్న ఆయుర్వేదిక్ గ్రంథాల్లో ఆవు జున్ను పాల గురించి రాసి పెట్టారు. తల్లి పాలు గురించి కూడా రాయలేదమ్మా. ఆవు జున్ను పాల గురించి ఐదు వేల సంవత్సరాల క్రితం రాసి పెట్టారు మేడం. ఏమని రాశారు? గోపీయూష్, అమృతంతో సమానమైనవి ఆవు ముర్రుపాలు. అది రీసెర్చ్ ఎప్పటి నుంచి మొదలైందంటే నూట ఎనభై సంవత్సరాలుగా రీసెర్చ్ అవుతుంది సార్. ఏది ఇండియాలోనా? కాదండి.
మొత్తం వరల్డ్ వైడ్.
మన గ్రంథాలన్నీ ఎవడు పట్టుకుపోయాడు?
బ్రిటిష్ వాళ్ళు
పట్టుకెళ్ళిపోయినప్పుడు, అందుకే మీరు గమనించండి, ప్రపంచ మీ వెనకాతల అతను లేపండి. ఈ ప్రపంచంలో భారతదేశపు నాటావులన్నీ కూడా భారతదేశం కన్నా వంద రెట్లు ఇతర దేశాల్లో ఉన్నాయి. ఎందుకున్నాయి?
పట్టుకుపోయారు.
వాడు హైబ్రిడ్ జాతి హెచ్ఎఫ్ ఆవులన్నీ మనకు వచ్చాయి. వాడు ఏం చేశాడంటే, నాటావులు కానీ భారతదేశంలో కానీ సమృద్ధిగా ఉంటే వీళ్ళకి అనారోగ్యాలు రావు అని చెప్పి వాడు ఏం చేశాడంటే, ఈ గ్రంథాలు చదివి నాటావులన్నింటినీ బ్రీడ్, మంచి బ్రీడ్ మొత్తాన్ని ఇతర దేశాలకు తీసుకెళ్ళిపోయి వాళ్ళ పనికి మాట బ్రీడ్ అన్నింటినీ మనకు పంపించాడు, హెచ్ఎఫ్ ఆవుల్ని. గంగి గోపాలు గరిడ్డైనా చాలు అనేటువంటి శాస్త్రం పెద్దలు ఎందుకు చెప్పారంటే, అందులో ఎన్ని పోషకాలు ఉన్నాయంటే ఎనభై తొమ్మిది రకాల స్ట్రెంగ్త్ పోషకాలు, immunoglobulins, P R Ps, lactoferrins, growth factors, vitamins, minerals, ఎనభై తొమ్మిది రకాల విషయాలు ఆవు జున్ను పాలు ఉన్నాయి. ఈ విషయం మనం ఎవ్వడికి తెలియదు. ఆవు జున్ను పాలు అంటే పితకడం, జున్ను చేసుకొని అంతే.
తినడం.
జున్ను చేసుకొని తింటే అందులో ఉన్నటువంటి ఒక్క ఫ్యాక్టరీ దొరుకుతుంది, ప్రోటీన్. వేడి చేసిన తర్వాత అందులో ప్రోటీన్స్ తప్ప మిగతావన్నీ స్పాయిల్ అయిపోతాయి హండ్రెడ్ డిగ్రీస్లో మంట పెడితే.
పోతాయి.
మన company chairman doctor Ramesh Patil గారు ఏం చేశారంటే, ఆ పోషకాలు ఏవి నశించిపోకుండా మైనస్ డెబ్బై రెండు డిగ్రీల్లోకి ఆవు జున్ను పాలను తీసుకెళ్లి గడ్డ కట్టించి మైనస్ ముప్పై ఆరు డిగ్రీలకు వచ్చే వరకు కూడా దాన్ని దానిలో హెవీ మెటల్స్ అంటే అరిగించుకోవడానికి అనువుగా లేనటువంటి టాక్సిక్ మెటల్స్, హెవీ మెటల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని డివైడ్ చేసేసి పౌడర్ కింద మార్చి మనందరికీ ఇమిరిచ్ అనే ప్రోడక్ట్ అందించారు. ఇమిరిచ్ అనే ప్రోడక్ట్ తల్లి ముర్రుపాలతో సమానమైన నాటావు యొక్క ముర్రుపాలతో, గోమాత ముర్రుపాలతో తయారైంది. ఒకసారి మనందరం చప్పట్లు కొట్టాలి.
ఎందుకని ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్న గొప్ప విషయాన్ని మనందరికీ ఈయన అందించారు డాక్టర్ రమేష్ పటేల్ గారు. చిన్న విషయం కాదండి. ఇది పుట్టిన గంట బేబీ నుంచి, ఎప్పటి నుంచి వాడొచ్చండి? పుట్టిన గంట బేబీ నుంచి కూడా మనం ఇమిరిచ్ అనేటువంటిది వాడొచ్చు. వంద సంవత్సరాల వాళ్ళ వరకు కూడా వాడొచ్చు. మూడు రకాలుగా తీసుకుందాం. ఒకటి ప్రివెంటివ్ హెల్త్ కేర్, జబ్బే లేని వాళ్ళు, జబ్బు రాకూడదు అనుకునే వాళ్ళు వాడొచ్చు. రెండు, ఆల్రెడీ లోపాలు ఉన్న వాళ్ళు వాడొచ్చు. మూడు, జబ్బులు ఉన్న వాళ్ళు వాడొచ్చు. నాలుగు, మెడిసిన్స్ రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా వాడొచ్చు. అంటే ఇంకా మందులు మందులు కూడా రిజెక్ట్ అవుతున్నాయి, పని చేయట్లేదు అనుకునే వాళ్ళు కూడా వాడొచ్చు. కానీ డోసేజ్ అనేది పెంచుకోవాలి. సపోజ్ నార్మల్గా ఉన్న వాళ్ళు ఒక మూడు క్యాప్సూల్స్ రోజు వాడుతున్నారు అనుకోండి, ప్రాబ్లం ఉంటే ఆరు క్యాప్సూల్స్ వాడాలి. ఇంకా క్రానిక్ కండిషన్ ఉంటే పన్నెండు క్యాప్సూల్స్ వాడాలి. ఇంకా సివియారిటీ క్యాన్సర్, హెచ్ఐవి లాంటివి వస్తే ఇరవై ఇరవై ఐదు క్యాప్సూల్స్ కూడా ఒక రోజుకి. పిల్లలకైతే one below five five years one capsule, five to ten years two capsule, above ten ten years three capsule. ఓకేనండి. ఇప్పుడు ఇది చెప్పాలంటే సింగిల్ వర్డ్లో చెప్తాను
సార్. క్యాటరాక్ట్ కూడా ఈ టాక్సిన్ వల్ల వస్తుందా?
అన్నీ. మీకు ఆ సబ్జెక్ట్ నేను చెప్తాను, లేదా ఆన్లైన్లో మీకు ఈ లింక్ ఇస్తాను, ఒకసారి కూర్చోండి, నేను ఆ సబ్జెక్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి టాక్సిన్స్ వల్ల ఏ ఏ అవయవం ఎలా డ్యామేజ్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. ఓకేనండి. ఇప్పుడు గమనించండి, ఒక్క వర్డ్లో చెప్పండి ఇమ్యూరిచ్ కోసం అంటే ఇమ్యూరిచ్ సర్వరోగ నివారణి. ఇంకా మెడికల్ టెర్మినాలజీలో చెప్పండి అంటే ఇమ్యూరిచ్ వర్కింగ్ ఆన్ సెల్స్. దేని మీద పనిచేస్తుంది? సెల్స్. సెల్స్ ఎక్కడ ఉన్నాయి మన శరీరంలో? అగ్రి? సెల్స్ తో నిర్మాణం అయింది. సెల్స్ డైరెక్ట్ గా కనబడతాయా?
కనబడవు.
కొన్ని కోట్ల కల కణాలు కలిస్తే టిష్యూ, టిష్యూస్ అన్ని కలిస్తే ఆర్గన్ అవయవం, అవయవాలన్నీ కలిస్తే సిస్టమ్, హోల్ సిస్టమ్ కలిస్తే బాడీ. కంటికి కనిపించే శరీరం వెనక ఏమున్నాయి? సిస్టమ్ ఉంది. సిస్టమ్ వెనక ఏముంది? అవయవాలు ఉన్నాయి. అవయవాల వెనక ఏముంది? టిష్యూస్ ఉన్నాయి. టిష్యూస్ వెనక ఏముంది? సెల్స్ ఉన్నాయి. ఇమ్యూరిచ్ దేని మీద పనిచేస్తుంది?
ఆర్జెన్షియల్
ఇప్పుడు చెప్పండి, ఎవరికి కావాలి ఇది? ఆ అంతేగాని ఇది పేషెంట్ల కోసం కాదు. పేషెంట్కి అడిషనల్ బెనిఫిట్ ఇస్తుంది, ఉన్న జబ్బుని తగ్గడానికి సపోర్ట్ అవుతుంది. కానీ తగ్గాలంటే ఇమ్యూరిచ్ వాడుతూ టైంకి భోజనం చేయట్లే, నీళ్లు సరిగ్గా తాగట్లే, సరిగ్గా నిద్రపోవట్లే, ఒంటి గంట వరకు వాట్సాప్లో ఫేస్బుక్లో చూసుకొని కూర్చుంటున్నాం, ఎట్టా తగ్గుద్ది? రోజుకి ఎనిమిది గంటల నిద్ర, ఐదు లీటర్ల నీళ్లు ఉండాలా లేదండి? టైంకి భోజనం కంపల్సరీ ఉండాలా లేదండి? నీళ్ళు ఎలా తాగాలి?
కూర్చోండి.
ఎత్తిన బాటిల్ దించుకొని కూడా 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 తాగాలా? Zero use.
మెల్లిమెల్లి తాగాలి.
ప్రశాంతంగా కూర్చొని టీ కాఫీ తాగినట్లు సిప్ చేసుకుంటూ త్రాగాలి. ఆ త్రాగే నీటి ముక్కు ద్వారా పీల్చుకునే గాలి, నోట్లో ఊరే ద్రవాలు, నీళ్లు, ఈ మూడు కలిపి లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే మీరు త్రాగే నీరు పనికిరాదు.
గుర్తుపెట్టుకో. అంటే ఇక్కడ ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంది. అందుకని పూర్వం రోజుల్లో నేల మీద కూర్చొని తినేవారు, నేల మీద కూర్చొని వంటలు చేసేవారు, ఇల్లు ఉడిచేటప్పుడు పూర్తిగా బెండ్ అయ్యేవారు. ఈ పరికరాలన్నీ వచ్చేసిన తర్వాత ఏమైంది, మనం వాటి కోసం మనకు బెండ్ అవ్వకుండా చేసాయి, ఇప్పుడు మన బెండ్ తీర్చేసాయి పరిస్థితి అంతా. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఆవు ముర్రుపాలతో తయారైంది, ఇందులో ఇంకేమీ ఉండదు. ఇందులో ఏముంటదండి, కంప్లీట్ గా మొదట పదహారు నుంచి ముప్పై రెండు గంటల్లో తీసినటువంటి నాటావు యొక్క ముర్రుపాలు.
మురిపాలు మాత్రం.
అందులో మనం నాటావులో డెబ్బై రెండు నుంచి ఎనభై జాతులు ఉన్నాయి. అందులో మనం గిరిజాతి ఆవు జున్ను పాలతో తీసుకోవడం జరిగింది. కొన్ని లక్షల ఆవులు ఉన్నటువంటి డైరీ ఫార్మ్స్ లో ఎక్స్పోర్ట్ మెంబర్షిప్ పొంది, ఈవెన్ యుఎస్ఏలో ఉన్నటువంటి డైరీ ఫార్మ్స్ లో కూడా మెంబర్షిప్ తీసుకొని కొన్ని లక్షల ఆవుల దగ్గర నుంచి ముర్రుపాలు కలెక్ట్ చేసి అహ్మదాబాద్ గుజరాత్ లో మన ఓన్ ఫ్యాక్టరీలో ఇమిరిచ్ అనేది ప్రాసెస్డ్ గా సైంటిస్టుల సమక్షంలో మన డాక్టర్ గారి సమక్షంలో తయారవుతుంది. ఎంత చరిత్ర ఉంది దీనికి. దీని గురించి ఇమిరిచ్ బ్రేకింగ్ న్యూస్ అని మీరు గూగుల్లో టైప్ చేస్తే రెండు వేల ఎనిమిదిలోనే మన ఇమిరిచ్ కోసం డెబ్బై పేపర్లోనూ పన్నెండు ఛానల్స్లో వచ్చింది, నేషనల్ ఛానల్స్లో. సార్ మీ పేరు సార్?
నా పేరు ఎల్ సత్యనారాయణ సార్.
సత్యనారాయణ గారు. సత్యనారాయణ సార్ రెండు వేల ఎనిమిది మన రెండు వేల తొమ్మిది ఆగస్ట్ ఐదో తేదీన మన ఇమిరిచ్ కోసం బ్రేకింగ్ న్యూస్ రూపంలో ఉంది.
రెండు వేల తొమ్మిది ఆగస్టు.
మీరు గూగుల్లో టైప్ చేయొచ్చు, పన్నెండు ఛానల్స్లో వచ్చింది. ఎందుకంటే స్వైన్ ఫ్లూ మీద బ్రహ్మాస్త్రంగా పనిచేసింది. రెండు వేల ఇరవై రెండులో మా Vishwaraja multi super speciality hospital వాళ్ళు వంద మంది కరోనా పేషెంట్ల మీద దీన్ని మీద ఉపయోగించి పది పదమూడు పేజీల నివేదిక ఇచ్చారండి. ఎవరికైనా కావాలంటే ఫైల్ పంపిస్తాం, ప్రింట్ తీసుకోండి. పదమూడు పేజీల నివేదిక ఇచ్చి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ ధన్వంతరి ఇమిరిచ్ కరోనా మీద అద్భుతంగా పనిచేస్తుంది అనేటువంటిది పదమూడు పేజీల క్లినికల్ స్టడీ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొన్ని వేల మందికి మన ద్వారా ఈ సప్లిమెంట్ ప్రోడక్ట్ వెళ్ళింది. పుట్టిన గంట బేబీ నుంచి కూడా ఇవ్వచ్చు. తల్లి ముర్రు పాలు బిడ్డకి అందలేదా, మీరు ఇచ్చే డబ్బా పాలు ఉంటాయి కదండి, ఆవు పాలు, అందులో క్యాప్సూల్ కలిపి ఇచ్చేయండి, కోకారంతో పట్టేయండి. పుట్టిన